హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం మాయకుందేలు అనే chandamama కథని చెప్పుకుందాం. ఒక జమీందారీ గ్రామం సమీపంలో ఒక ముసలిది, ఆమె మనవడు ఉండేవారు. వాళ్ళు కటిక బీదరికం అనుభవిస్తూ పావలా డబ్బులు కంటబడితే మహాభాగ్యం అనుకునేవాళ్ళు. ఆ పరిస్థితిలో ముసలిదానికి ఒక ఆలోచన వచ్చింది. ఆమెకు ఒకే ఒక మంత్రం తెలుసు. ఆ మంత్రం సహాయంతో ఆమె కుందేలుగా మారగలదు. ఈ మంత్రంతో కాసిని డబ్బులు సంపాదించుకోవచ్చునని ఆమె అనుకున్నది. ఆ ఊరి జమీందారుకు వేట అంటే తగని వ్యామోహం. ఫలాని చోట కుందేలు కనిపించిందని ఎవరన్నా చెబితే ఆయన డబ్బులు ఇస్తాడు. దారిద్ర్య బాధకు తట్టుకోలేక ముసలిది ఒకనాడు తన మనవడితో, బాబు, నువ్వు జమీందారు గారి దగ్గరికి వెళ్ళి చింతతోపు దగ్గర కుందేలు కనిపించిందని చెప్పు. ఆయన నీకు డబ్బులు ఇస్తారు, పట్టుకురా. నేను పంపానని ఎవరికీ చెప్పకు సుమా, ప్రమాదం అన్నది. మనవడు ఆమె చెప్పినట్టే జమీందారు గారింటికి వెళ్ళి చింతతోపు దగ్గర కుందేలు ఉన్నదని చెప్పాడు. జమీందారు వాడి చేతిలో ఒక పావలా పెట్టి వేట కుక్కలను తీసుకుని కుందేలు కోసం ఉత్సాహంగా బయలుదేరాడు. కుర్రవాడు చెప్పినట్టే చింతతోపు దగ్గర ఒక కుందేలు చెవులు రిక్కించి కూర్చుని కనపడింది. జమీందారు వెంటనే తన వేట కుక్కలను వదిలాడు. కానీ అవి దగ్గరికి వచ్చే లోపుగా కుందేలు పొదల చాటుకు పారిపోయి వెనక్కు మళ్ళీ ఇంటికి చేరుకుని తిరిగి ముసలిది అయిపోయింది. జమీందారు కుందేలు కోసం ఆ ప్రదేశమంతా గాలించి ఇంటికి తిరిగి వెళ్ళాడు. అటు తర్వాత చాలాసార్లు కుర్రవాడు జమీందారు వద్దకు వెళ్ళి ఫలాని చోట కుందేలు ఉన్నదని చెప్పి పావలా డబ్బులు పుచ్చుకోవటము, జమీందారు వేటకు బయలుదేరటము, కుందేలు కనిపించి కూడా అదృశ్యం కావటము జరిగింది. జమీందారు గారిచ్చే డబ్బులతో మనకు జరుగుబాటు అవుతున్నదే గాని మనం చేసేది చాలా ప్రమాదకరం నాయనా. మన రహస్యం ఎవరికి గాని చెప్పేవు సుమా, ఈ పాటికే వాళ్లకు అనుమానం కలిగి ఉండాలి అన్నది ముసలిది మనవడితో. ముసలిది భయపడ్డంతా అయింది. జమీందారుకు అనుమానం కలగనే కలిగింది. ప్రతిసారి కుందేలు వేట కుక్కలకు అందకుండా పారిపోయి అదృశ్యం కావటంలో ఏదో మోసం ఉన్నదని ఆయన అనుకున్నాడు. అందుచేత ఈసారి కుర్రవాడు కుందేలు వార్త తెచ్చేసరికి ఆయన వేట కుక్కలతో సిద్ధంగా ఉండి ముందే వాటిని వదిలేశాడు. కుందేలుకు మనుషులు కనబడే లోపునే వేట కుక్కలు వచ్చి మీద పడ్డాయి. కుందేలు శక్తి కొద్దీ పరిగెత్తింది. కుందేలును వేట కుక్కలు ముసలిదాని పాకదాకా తరిమాయి. చిన్న బొరియలో నుంచి కుందేలు పాకలోకి దూరిపోయింది. వేట కుక్కలు బయట నిలబడి మొరుగుతున్నాయి. జమీందారు వచ్చి తలుపు తట్టాడు. తలుపు తీసిన ముసలిది ఆయాసంతో విపరీతంగా రొప్పుతున్నది. జమీందారు కోపంగా, నువ్వేనా కుందేలువు? ఏమిటి నీ ఎత్తు అని అడిగాడు. ముసలిది ఏడుస్తూ ఆయనకు తమ దారిద్ర్య బాధ చెప్పుకుని తాను తన మనవడు బతకడానికి తనకు తెలిసిన మంత్రం తప్ప మరొక మార్గం లేకపోయిందని తనను క్షమించమని వేడుకున్నది. ముసలిది ఆ వయసులో మనవడి పోషణ కోసం పడుతున్న పాట్లు చూసి జాలిపడి జమీందారు వాళ్లకు సహాయపడ్డాడు. ఆ తర్వాత ముసలిది మనవడు సుఖంగా బతికారు. ఇదండి మాయకుందేలు కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. తనకుమాలిన ధర్మం అనే పర్షియన్ జానపద కథను చెప్పుకుందాం. పూర్వం పర్షియా దేశంలో దిముష్కా అనే నగరాన్ని ఒక పాదుషా పాలిస్తూ ఉండేవాడు. ఒకసారి పొరుగుదేశపు రాజు అకారణంగా అతనిపై దండెత్తి వచ్చాడు. ఈ యుద్ధంలో తనకు జయం లభించినట్టయితే తన దేశంలోని భక్తులందరికీ బంగారు పుష్పాలు, ఫలాలు దానం చేస్తానని పాదుషా మొక్కుకున్నాడు. యుద్ధంలో పాదుషా కోరినట్టే విజయం లభించింది. ఈ సంతోషంతో పాదుషా తన ఖజానాలో ఉన్న బంగారం అంతా కరిగించి బంగారు పుష్పాలు, ఫలాలు తయారు చేయించమని ఉత్తర్విచ్చి తన వజీరుతో బంగారు ఫలపుష్పాలు స్వీకరించటానికి దేశంలో ఉండే భక్తులందరికీ ఆహ్వానాలు పంపండి అన్నాడు. చిత్తం, అలాగే పంపుతాను అన్నాడు వజీరు వినయంగా. ఈ వజీరు ఎంతో వివేకము, లోకజ్ఞానము కలవాడు. ఈ దాన ధర్మాలతో ఖజానా ఖాళీ అవుతుందని అతనికి తెలుసు. ఖజానా ఖాళీ కాగానే పొరుగుదేశపు రాజు మళ్ళీ సైన్యాలను తరలించుకుని యుద్ధానికి వచ్చి అవలీలగా తన పాదుషాను జయిస్తాడు. అందుచేత ఏదో ఒక ఉపాయంతో పాదుషా తలపెట్టిన ఈ తనకుమాలిన ధర్మకార్యాన్ని సాగకుండా చేయాలని వజీరు నిశ్చయించుకున్నాడు. 2-3 రోజులు గడిచాక వజీరు పాదుషాను దర్శించి, మహాప్రభు, దేశం అన్ని మూలలా గాలించాను, ఒక్క భక్తుడైనా కానరాలేదు అని విన్నవించుకున్నాడు. ఏమి వింత, నువ్వు భక్తుల కోసం సరిగా ప్రయత్నం చేశావా? నాకు తెలిసి మన దేశంలో 1000 మంది భక్తులున్నారు గదా అన్నాడు పాదుషా. మహాప్రభు, నిజమైన భక్తులు తమ బంగారాన్ని పరిగ్రహించరు. పరిగ్రహించేవారు భక్తులు కారు అన్నాడు వజీరు. పాదుషా నవ్వి, నేను తలపెట్టిన ఈ దానాలు మీకు సమ్మతం కానట్టుంది. కానీ మీరన్నది ఎంతమాత్రమూ నిజం కాదు. పరిగ్రహించేవారు భక్తులు కారని నిరూపించండి అన్నాడు. చిత్తం, అలాగే అన్నాడు వజీరు. మన నగరానికి ఉత్తరంగా ఉన్న ఎడారిలో గొప్ప తపస్వి ఒకడు నివసిస్తున్నాడు. ఎంతో కాలంగా ఆకులు అలములు తిని అతడు జీవిస్తున్నాడు. అతను భక్తుడు కాడని మీరు నిరూపించాలి అన్నాడు పాదుషా. అందుకు వజీరు సమ్మతించాడు. పాదుషా మౌల్వీని వెంటబెట్టుకుని ఎడారిలో ఉన్న తపస్వి వద్దకు వెళ్ళాడు. తపస్వి ప్రార్థన చేసుకుంటున్నాడు. ప్రార్థన ముగియగానే పాదుషా అతనితో, మహాత్మా, మీకు అభ్యంతరం లేని పక్షంలో మీరు మా నగరానికి దయచేయాలి. అక్కడ మీ కొరకు ఒక ఆశ్రమాన్ని నిర్మిస్తాము. మీ తపస్సుకు అవసరమైన సౌకర్యాలన్నీ అమర్చుతాము. మీరు దేనికోసమూ శ్రమపడనవసరం లేదు. మీ తపస్సు నిరంతరాయంగానూ నిర్విఘ్నంగానూ కొనసాగుతుంది. తమ సత్ప్రవర్తన సామాన్య ప్రజలకు అనుసరణీయంగా కూడా ఉంటుంది అన్నాడు. పాదుషా అన్న మాటలు తపస్వికి ఏమాత్రం రుచించలేదు. అతను పెడముఖం పెట్టాడు. అప్పుడు మౌల్వీ అతనితో, మహాత్మా, పాదుషా వారి కోరికను తోసిపుచ్చకండి. మహమ్మద్ ప్రవక్త ఆచారానికి అది వ్యతిరేకం కాదని మీకు తెలుసు. ఆశ్రమం మీకు అనుకూలంగా లేని పక్షంలో మీ ఇష్టప్రకారం చెయ్యవచ్చు అన్నాడు. ఈ మాటలు విన్న మీదట తపస్వి నగరానికి రావటానికి అంగీకరించి పాదుషా వెంట వచ్చేశాడు. తపస్వికి పాదుషా వారి ఉద్యానవనంలోని సొంత మహలులో బస ఏర్పాటయింది. మహలు ఇంద్రభవనంలా ప్రశాంతంగా ఉన్నది. అతనికి పరిచర్యలు చేయటానికి అప్సరసల లాంటి ఇద్దరు దాసీలను వజీరు నియమించాడు. తపస్వికి క్రమంగా ఈ జీవితంలో మాధుర్యం కనపడింది. రుచిగల ఆహారము, అందమైన బట్టలు, మధురమైన భక్ష్యాలు, అత్తరులు ఆయనకు అలవాటయ్యాయి. శరీరానికి ఉండిన నల్లకప్పు వదిలి నిగనిగా మెరుస్తూ ఎర్రగా తయారయింది. పరిచారికల సౌందర్యం అతన్ని ఆకర్షించసాగింది. వారి ముంగురులు అతని మనస్సుకు సంకెళ్ళయ్యాయి.
తన ఎత్తు పారినందుకు వజీరు సంతోషించాడు. ఒక రాత్రి అతను పాదుషాను వెంటబెట్టుకుని రహస్యంగా ఆశ్రమానికి వచ్చాడు. తపస్వి బంగారు నగిషీలు గల పట్టుదిళ్లపై చేరబడి పరిచారికలతో సరాగాలు సరసాలాడుతూ పాదుషాకు కనిపించాడు. చూసారా మహారాజా, ఎంతటి మహాత్ముడు ఎలా దిగజారిపోయాడో. భక్తులకు బంగారం ఇచ్చి వారిని భగవంతునికి దూరం చేసిన వాళ్ళమవుతాము. అందుచేత భక్తులకు ధర్మసత్రాలు ఏర్పాటు చేసి వారిని భక్తులుగానే ఉండనివ్వటం మంచిది అని వజీరు పాదుషాకు హితవు చెప్పాడు. వజీరు సలహా మేరకు పాదుషా సువర్ణదానాలు కట్టిపెట్టి దేశంలో ధర్మశాలలు ఏర్పాటు చేశాడు. ఇదండి తనకుమాలినధర్మం కథ. ఈ రెండు కథలు గనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథల్ని మీ స్నేహితులకు షేర్ చేయండి. కథలపై మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.